నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం లేబూరు గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సిమెంట్ రోడ్డును ప్రారంభించారు. అనంతరం ప్రసన్నకుమార్రెడ్డి స్థానిక నాయకులతో కలిసి లేబూరు గ్రామ రైతులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ చైర్మన్, ఇందుకూరుపేట వైసీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర పశుగణాభివృద్ది సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ యాదవ్, సీనియర్ నాయకులు గూడూరు ప్రభాకర్ రెడ్డి, సదాశివరెడ్డి, దేవీస్పేట నాయకులు ప్రసాద్ రెడ్డి, శ్రీహరికోట ప్రసాద్, కూనింగారి రమణయ్య, ఆవుల మహిధర్ రెడ్డి, గొల్లపల్లి అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
వైకల్ నెల్లూరు.